హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు కిచెన్లకు వెళ్ళగానే చాలా ప్రశాంతంగా నీట్గా అనిపించిందండి. ఎందుకంటే నైటే బాసాన్లు కడిగి పెట్టుకున్నాను కాబట్టి చాలా పీస్ఫుల్గా ఉంది. స్టవ్ వెలిగించి ఫస్ట్ హాట్ వాటర్ ఒకవైపు, పాలు ఒకవైపు పెట్టాను. హాట్ వాటర్లో జామాకులు వేసానండి. డైలీ రొటీనేనండి, నేను చేసుకునే పనులు చూపిస్తున్నానండి. హాట్ వాటర్ వేడెక్కగానే పిల్లలకు 2 గ్లాసెస్లో పోసి ఇచ్చేసానండి. ఆ తర్వాత లంచ్ కోసం అనేసి రైస్ కడిగి స్టవ్ మీద పెట్టాను. ఈరోజు లంచ్లోకి వంకాయ టమాటా కర్రీ చేస్తున్నానండి. వంకాయ కర్రీ కోసం కావాల్సినవి అన్నీ కట్ చేసి పక్కకు పెట్టుకున్నాను. పచ్చిమిర్చి వేసి చేస్తున్నానండి. స్టవ్ మీద గిన్నె పెట్టి గిన్నె వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆ తర్వాత జీలకర్ర, ఆవాలు, ఉల్లిగడ్డ వేసి కొద్దిగా పసుపు కూడా వేసి కొద్దిగా ఆనియన్స్ అనేది మగ్గేంత వరకు స్టవ్ మీద అలానే ఉంచానండి. ఆ తర్వాత కొద్దిగా అల్లం పేస్ట్ వేసాను. అల్లం పేస్ట్ అనేది కూడా కొద్దిసేపు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత అల్లం మగ్గిన తర్వాత వంకాయ ముక్కలు అనేది వేసుకోవాలి. వంకాయ ముక్కలు వేసుకున్నాక వెంటనే టమాటాలు కూడా వేయొచ్చండి. టమాటాలు వేసి ఆ తర్వాత పచ్చిమిర్చి అనేది మిక్సీ పెట్టాను, అది కూడా పైన పెట్టి కొత్తిమీర కూడా పైన పెట్టాను. ఆ తర్వాత క్యాప్ అనేది పైన పెట్టుకొని కొద్దిగా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేయడం వల్ల ఆవిరి అనేది కిందికి వచ్చేసి వాటర్ లాగా అవుతుంది కర్రీ అంతా మంచిగా నీట్గా. వాటర్ పోయకుండా అలానే ఆ కర్రీ చాలా బాగా వస్తుందండి. ఒకసారి క్యాప్ తీసి చూస్తే చాలా మంచిగా అవుతుంది కర్రీ. మళ్ళీ క్యాప్ పెట్టి కొద్దిసేపు అలానే ఉంచాలి, ఎసరు అనేది ఊరుతుంది. ఆ తర్వాత కొద్దిగా సాల్ట్ వేసి కొద్దిసేపు మగ్గనివ్వాలి. కర్రీ చూడండి, టమాటాలు కూడా ఉడికిపోయాయి. ఆ తర్వాత కొద్దిగా సాల్ట్ సరిపోలేదు, అందుకే నేను మళ్ళీ కొద్దిగా సాల్ట్ వేసాను. ఆ తర్వాత మళ్ళీ కొద్దిసేపు క్యాప్ పెట్టి మగ్గనిస్తే చూడండి మంచిగా కర్రీ కూడా రెడీ అయిపోయింది. కొద్దిసేపు అలానే స్టవ్ మీద సిమ్లోనే అలానే ఉంచాలి కలిపి. ఈరోజు లంచ్ బాక్స్లోకి వైట్ రైస్, వంకాయ టమాటా పచ్చిమిర్చి వేసి కర్రీ. అయితే మా హస్బెండ్ మా పిల్లలకి బాక్స్ పెడతారు కలిపి. నేను కిచెన్లో ఉంటే తను బాక్స్ పెడతారు. అట్లనే నా బాక్స్ కూడా అప్పుడే పెడతారు. పిల్లలు 7:30కి వెళ్ళిపోతారు. ఆ టైం వరకే మాది వంట అనేది రెడీ అయిపోతుందండి. అప్పుడే నా బాక్స్ కూడా పెట్టుకుంటాను. టిఫిన్ ఉన్న రోజు టిఫిన్ తింటారు పిల్లలు, లేకుంటే పాలు బ్రెడ్ ఇస్తానండి. టిఫిన్ లేని రోజు స్నాక్స్కి ఏదైనా ఒక ఐటెం పెట్టి పంపిస్తానండి. అయితే పిల్లలు 7:30కి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయాక మిగతా పనులు చేసుకొని నేను 9:30 కల్లా వెళ్ళిపోతాను. పిల్లలు వెళ్ళిపోగానే టీ అనేది పెట్టుకుంటాము. పెట్టుకొని టీ తాగేస్తాము. వాళ్ళకేమో మిల్క్ ఇచ్చేసి మేము మిగిలిన పాలు టీ తాగేసి అవి పెరుగు తోడు పెడతామండి. Thanks for watching అండి.